అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళి ఈ ఏ గౌరవాన్ని కాపాడింది ఈ రాష్ట్ర గౌరవాన్ని కాపాడింది ఈ జిల్లా గౌరవాన్ని కాపాడింది ఈ గ్రామం తాలూకా గౌరవాన్ని కాపాడింది ముందు మనం చెప్పుకోవాలి కానీ దేవతల అందులో ఎక్కడ మంచి అభివృద్ధి కావాలి మారేడు పెట్టింది అని చెప్పింది ఇప్పుడు మెడల్స్ చూస్తే చాలా మెడల్స్ వచ్చాయి అలాగే చాలా గొప్ప విషయం మీకే ఎలా అనిపిస్తుందో గానీ నాకైతే చాలా గర్వంగా అనిపిస్తుంది మన మధ్య ఉన్నటువంటి మన స్థాయికి వెళ్ళింది సామాన్యమైన విషయం కాదు మాకు గొప్పగా మేము ఈ మంత్రి పదవి చేసాము ఆ మంత్రి పదవి చేసాం అనేది అది గొప్ప కాదు ఒక వ్యక్తి ఇండివిజువల్ గా ఆరోగ్య ప్రపంచ దేశాలకు వెళ్లి మెడ సాధించుకోవచ్చంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో సామాన్యనుకోండి గారు ఆయన వెళ్ళడం ఆ స్థాయికి వెళ్ళడం అన్నది సామాన్యమైన పరిస్థితి కాదు చాలా ఇబ్బంది పడుతుంది ఉంటది ఆ ఇబ్బందులు పైకి చెప్పట్లేదు ఆయన చాలా ఇబ్బంది ఉంటాయి నాకు తెలుసు ఆ ఇబ్బందులు దాటుకొని మెడల్ సాధించుకోవడం ప్రపంచ స్థాయిలో అమ్మాయికి భగవంతుడు మంచి భవిష్యత్తు ఈ కాపాడే విధంగా ఆ భగవంతుడు అందరూ కూడా ఆశీర్వదించాలని కోరుతూ ఆ పాప అకాడమీ ఏదైతే పెట్టిందో ఆ అకాడమీ నుంచి మరింత మందిని ఇటువంటి వాళ్ళని అక్కడి నుంచి కోరుకుండా పెంటారో అనే తెలుసు బట్ నాకు నిజంగా ఈ ఊరొచ్చి మైక్ లో మాట్లాడి మా అమ్మ నాన్న పేరు చెప్పడం చాలా గర్వంగా ఉంది ఎందుకంటే మా నాన్నమ్మ మా నాకు తెలీదు మా తాతయ్య మామూలు కూడా తెలీదు ఆడపిల్ల పుట్టామని మీ అందరికీ తెలుసు మమ్మల్ని ఊర్లో ఎన్ని బాధలు పెట్టారో నేను పుట్టడం కూడా నాకు తెలీదు బట్ నిజంగా ఈ రోజు నూకరాజ్ గారి వల్ల సార్ వల్ల నా గురించి నా ఊర్లో తెలియడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఈ ఊర్లో దేవుడు మాన్యం పూజ చేయడానికి మా నాన్న రావడానికి నేనే డైలీ ఇక్కడికి వచ్చి నా ప్రాక్టీస్ చేసుకుని తీసుకొని వచ్చేవాళ్ళని మా డైరీని బట్ ఈ రోడ్డు చూడగా నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఎందుకంటే నేనే రాను దాన్ని మా నాన్న వయసులో ఎక్కువ అయినా సరే అతను కష్టపడుతున్నా నాన్న రోడ్ అలా ఉంది రాలేకపోతున్నానని కానీ ఈ రోజు నిజంగా అతను ప్రెసిడెంట్ అయ్యి నేను ఎప్పుడు మాట్లాడకూడదు ఎందుకంటే మేము దేశం కోసమే మాట్లాడాలి దేశానికి చెప్పు చేసుకోవాలి కానీ మనం దేశం గురించి ఎంత ప్రౌడ్ చెప్పుకున్నా మనల్ని దేశం ఎప్పుడు కూడా పై లెవెల్లోనే చూస్తుంది సో నేను ఇప్పటికీ కూడా నేను ఇండియా ఫ్లాగ్ పట్టుకోవాలని నా గోల్ మా అమ్మ ఒక నేవీ ఇంట్లో వర్క్ చేస్తున్నా నా ఎప్పుడూ కూడా నేను ఇండియా ఫ్లాగ్ మీద ఉండేది సో అది నేను నా గుండెల మీద